మొన్న TV5 షోలో జర్నలిస్టు మూర్తి గారు renukachowdhary చేత మాట్లాడించటం, renukachowdhary రెచ్చిపోయి జగన్మోహన్ రెడ్డిని తిట్టటం, renukachowdhary ఇష్టానుసారం ఆమె మాట్లాడిన తీరు అయితే సభ్య సమాజం తలదించుకునేలా ఆమె మాట్లాడటం జరిగింది. ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని వాడు వీడు అంటూ జగన్మోహన్ రెడ్డి తల్లి విజయమ్మను జగన్మోహన్ రెడ్డి పుట్టినప్పుడే మెడపైన కాలేసి తొక్కేసి చంపేయాల్సింది అని అనటం, renukachowdhary ఒక మహిళేనా అని రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఇంత దిగజారిపోయి మాట్లాడటం ఏమంత సమంజసం కాదు అని ఈరోజు వైసీపీ శ్రేణులు కూడా అంటున్నాయి. renukachowdhary మాట్లాడిన మాటలు TV5లో జర్నలిస్ట్ ఆమె చేత మాట్లాడించారే అని వైసీపీ శ్రేణులు అంటున్నాయి. ఇక్కడ సాక్షి టీవీలో కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఎవరో ఒక రాజకీయ విశ్లేషకుడు మాట్లాడిన మాటలకు మీరు arrest చేశారు కదా, ఇప్పుడు TV5లో జర్నలిస్టు మూర్తిని మరియు రేణుకా చౌదరిని ఎందుకు arrest చేయరు అని వైసీపీ శ్రేణులు మరియు రాష్ట్ర ప్రజలు కూడా దీన్ని సీరియస్గా తీసుకుంటున్నారు. అధికార పార్టీ రోజు రోజుకు కూడా వాళ్ళ ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. chandrababuకు అనుకూల మీడియాలో ఇష్టానుసారం జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేస్తున్నారు. నోటికొచ్చింది అసభ్య పదజాలంతో దూషించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఏమాత్రం కూడా మేము సహించము అని వైసీపీ శ్రేణులు గట్టిగా దీనికి ధీటైన జవాబు మేము చెప్తాము. ఇదే విధంగా ముందుకెళ్తే chandrababu అనుకూల మీడియాకు మాకు ఎలా బుద్ధి చెప్పాలో తెలుసు అని వైసీపీ శ్రేణులు అంటున్నాయి. ఏది ఏమైనప్పటికీ మీడియాలో కొంతమందిని చర్చకు పిలిచి వాళ్ళ చేత ప్రతిపక్ష నాయకులను కావచ్చు, లేకపోతే అధికార పార్టీ నాయకులను కావచ్చు తిట్టించాలనే ప్రయత్నం చేయటం మాత్రం ముమ్మాటికి కూడా 100% తప్పే. నోటికొచ్చిన అసభ్య పదజాలంతో అవతల వాళ్ళను తిట్టాలి అని మీడియాలోకి వచ్చేసి నోరు పారేసుకోవటం, అటువంటి వాళ్ళను ప్రభుత్వాలు చూస్తూ గమ్మనే ఉండటం కూడా చాలా చాలా తప్పు. ఇది రేణుకా చౌదరిగా మాట్లాడే మాటలు పూర్తిగా సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయి. రేణుకా చౌదరిని ఖచ్చితంగా ఆమెపై చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా జర్నలిస్టు మూర్తిని కూడా ఖచ్చితంగా ఆయనపై కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే సాక్షి టీవీలో ఎవరో ఒక రాజకీయ విశ్లేషకుడు మాట్లాడిన మాటలకి కొమ్మినేని గారిపై ఏ విధంగా అయితే చర్యలు తీసుకుని arrest చేశారో, అదేవిధంగా TV5లో మూర్తి గారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకొని అతన్ని కూడా arrest చేయాలి అని నేను కూడా ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఒకే న్యాయం, ఒకే చట్టం. అధికార పార్టీ అనేది అందరినీ సమానంగా చూడాలి. మీ పార్టీకి ఒక న్యాయం, వాళ్ళ పార్టీకి ఒక న్యాయం, మీ మీడియా కాబట్టి ఒక న్యాయం, వాళ్ళ మీడియా కాబట్టి ఒక న్యాయం అంటే ఇక్కడ ప్రజలు ఒప్పుకోరు. భవిష్యత్తులో మీ పార్టీకి ఎంత నష్టం జరగాలో అంత డ్యామేజ్ జరుగుతుంది. మీరు కానీ ఇలాంటి పోకడలతో ముందుకెళ్తే, ఒంటెత్తు పోకడలతో ముందుకెళ్తే, కక్షలు అరాచకాలు చేస్తూ మేము ముందుకెళ్తాము అని అనుకుంటే, రెడ్ బుక్ రాజ్యాంగంతో మేము ఇలాగే ముందుకెళ్తాము అని అనుకుంటే ప్రజలు సరైన సమయంలో సరైన విధంగా బుద్ధి చెప్తారు. మీరు చేసిన తప్పులకు తగిన భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి రేణుకా చౌదరిపై, జర్నలిస్టు మూర్తిపై వెంటనే చర్యలు తీసుకోవాలి అని ఈ video ద్వారా నేను తెలియజేస్తున్నాను.